హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరు చూస్తున్నారు లైఫ్ ఆఫ్ క్రూజ్. ఇప్పుడు మేము వచ్చాము నార్వే. నార్వేలో ఇది ఒక ప్లేస్, దీని పేరు ఫ్లామ్. మొత్తం హిల్ స్టేషన్ అనమాట. చాలా బాగుంటుంది. ఇగో ఇది మా షిప్ ఇక్కడ ఉంది, చాలా పెద్దది, ఫ్రేమ్లో సరిపోవట్లేదు. సో ఇక్కడ నుంచి ఎగ్జిట్ బయటికి తెలిసిందేగా మీకు. ఇ- ఇది సందులోకి వచ్చి ఆగింది, అంటే కొండల మధ్యలోకి వచ్చి ఆగింది. ఇక్కడ మంచులు మంచు కూడా ఉంది. సో ఇక్కడ ఇక్కడ నుంచి పైన వాటర్ ఫాల్స్ ఇవన్నీ ఉన్నాయి, సీనరీ బాగుంటుంది. ఇక్కడ పార్క్ ఉంది, రెస్టారెంట్స్, ఇవన్నీ రెస్టారెంట్స్. ఇక్కడ పార్క్, ఇక్కడ మ్యాప్ కూడా ఉంది, ఏమేమి ఉన్నాయి ల్యాండ్ మార్క్స్, ప్లేసెస్.
ఎక్కడెక్కడ ఏమేమి డీటెయిల్స్ ఉంటాయి.
ఇది రోబోట్ చూసారా, దీని అంతా ఇదే వెళ్తుంది, మొత్తం తిరుగుతుంది. ఆ, ఇదంతా గడ్డి కోసే రోబోట్ అనమాట. ఆటోమేటిక్గా వెళ్ళి మొత్తం కోస్తూ ఉంటుంది, అంతా తిరుగుతుంది. ఆ తిరిగిన మార్క్స్ మొత్తం ఉన్నాయి చూడండి, మొత్తం కవర్ చేస్తారు. సరే మనకు ఎందుకు దాని గురించి, గడ్డి కోసుకుంటుంది. ఈ షటిల్ బస్సెస్ ఇవి ఈ ఏరియా మొత్తం తీసుకెళ్ళి మొత్తం సైట్ సీయింగ్ లాగా తీసుకెళ్తాయి. కాకపోతే ఇప్పుడు నాకు టైం లేదు, ఎందుకంటే అవి ఈవినింగ్ వస్తాయి, కానీ నేను వన్ థర్టీకి వెళ్ళిపోవాలి. సో నేను వెళ్ళట్లేదు, నెక్స్ట్ టైం వెళ్తాను. ఆ, ఇంకా అటు సైడు ఆ చివర సైట్ సీయింగ్ బాగుంది. సో మంచిగా కూర్చోడానికి చాలా బాగున్నాయి. చూసా ఎంత బాగుందో వ్యూ. చాలా బాగుంది. ఇంకా ఎంట్రన్స్ దగ్గరే ఉన్నా నేను యాక్చువల్లీ. షిప్ ఇక్కడ ఉంది, నేను ఇక్కడే ఉన్నా. ఇంకా ఆ పైన వాటర్ ఫాల్స్ ఉన్నాయి చూసారా. ట్రై చేస్తా అక్కడ దాకా వెళ్ళడానికి, లేదంటే నెక్స్ట్ టైం మళ్ళీ వస్తూనే ఉంటాం కదా, నెక్స్ట్ టైం వెళ్తా. ప్రజెంట్ ఇప్పుడు ఎంతవరకు వెళ్ళగలను అంతవరకు వెళ్ళి చూపిస్తాను మీకు, మిగిలింది పార్ట్ టూలో ట్రై చేస్తా. అక్కడ ఒక చిన్న షిప్ ఉంది, దూరం నుంచి చూపిస్తా మా షిప్ని. కానీ ప్లేస్ మాత్రం చాలా బాగుంది. వాటర్ ఎంత క్లియర్గా ఉన్నాయో చూసారా, కింద రాళ్ళు కూడా కనిపిస్తున్నాయి, ప్యూర్ వాటర్.
ఆ చివరి దాకా ఉంది షిప్. అవేమో రెస్టారెంట్స్, పా పార్క్, ఇంకా కొన్ని షాపింగ్, చిన్న షాపింగ్ చేయడానికి ఏమైనా ఉన్నాయి అనుకుంటా, నాకు తెలీదు, వెళ్ళి చూద్దాం. యాక్చువల్లీ సైకిల్ తీసుకొని బయటకు వెళ్ళొచ్చు, కానీ సైకిల్స్ అన్నీ బుక్ అయిపోయినాయి. నెక్స్ట్ టైం సైకిల్ తీసుకొని బయటకు వెళ్తా పక్కా. ఈసారి ప్లానింగ్తో వెళ్తా బయటికి. మీకు మంచిగా వీడియోస్ అన్నీ పై దాకా వెళ్ళి చూపిస్తా అన్నీ. ఈరోజు just break, next time off తీసుకో. ఇది ఒక రెస్టారెంట్ ఉంది ఇక్కడ, ఇంకా ఓపెన్ చేస్తారు ఇప్పుడు ఒక వన్ అవర్లో. అండ్ ఇక్కడ ఆడుకోవడానికి చిన్నపిల్లలకి గేమ్స్ ఉన్నాయి. ఇంకా అటు సైడ్ రెస్టారెంట్స్ ఉన్నాయి, అటు వెళ్దాం. చిన్న చిన్న కేఫ్స్ చాలా బాగున్నాయి. ఫుడ్ ట్రక్స్ కూడా ఉన్నాయి. ఈ చిన్న ఐలాండ్లో ఇక్కడ తీసుకొచ్చి ఇవన్నీ ఎట్లా పెట్టారో అర్థం అవుతలే. సో బట్టలు కొనుక్కోవడానికి బట్టలు అన్నీ షాప్స్ కూడా చాలా బాగున్నాయి. హ్యాండ్మేడ్ క్రాఫ్ట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. Perfumes, oils, leather, kitchens, sweaters, candles అన్నీ హ్యాండ్మేడ్. మీట్ అది తక్కువ ప్లేస్లో చాలా ఐటమ్స్, చాలా రకాలు బాగా పెట్టారు ఇక్కడ. ఈ- ఈ ప్లేస్లో కరెన్సీ క్రోన్ యూస్ చేస్తారు. క్రోన్ అనే కరెన్సీ ఆల్మోస్ట్ ఒక డాలర్ టెన్ లెవెన్ అలా ఉంటుంది, ten eleven krones. So two thirty nine krones, two nought nine krones, one nineteen burger, truffle fries ఉన్నాయి, నైన్ నైన్ అట. ర్యాప్స్ ఉన్నాయి, చూద్దాం ఏదో ఒకటి తీసుకుందాం. మ్మ్. ఏదో ఫోటో కోసం, స్నాప్ కోసం కొన్నాయి కానీ ఇవేమీ అంతేం ఉండదు. అంటే షిప్లో మాకు అన్నీ ఉంటాయి కదా బయటకు వచ్చినప్పుడు. Handmade leather shoes, bags and belts from Ireland, Norway. చూసారా, అన్నీ హ్యాండ్మేడ్ బెల్ట్స్ ఉంటాయి. ఇది ట్రైన్ ఉన్నట్టుంది చూసారా, రెస్టారెంట్ వెనకాల ట్రైన్.
నాకు అన్నీ వింతగా ఉండే, నేను ఫస్ట్ టైం రావడం. Tax free shop. My god, three thousand five ninety. మా ఫ్రెండ్ గారు ఇక్కడ కొన్నాడు, చాలా కాస్ట్, నలభై వేలు పెట్టి ఒక జాకెట్, లెదర్ జాకెట్. ఇది గొర్రె తోలు ఉంటుంది కదా, ఒరిజినల్ అనమాట. ఎంత సాఫ్ట్ ఉందో ఒరిజినల్, చాలా సాఫ్ట్ ఉంది. ఇవన్నీ కూడా ప్యూర్ లెదర్, పట్టుకుంటే తెలిసిపోతుంది ప్యూర్ లెదర్. ఎంత ప్రీమియం ఉన్నాయంటే అంత ప్రీమియం ఉన్నాయి. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు గిఫ్ట్ పట్టుకెళ్ళాలి వీటిని. చాలా బాగున్నాయి. లోఫర్స్ చూసారా, ఇవి కూడా ప్యూర్ లెదర్తో చేసినవి. అండ్ ఈ కరెన్సీ, ఈ ఈ కంట్రీ కరెన్సీ ఇది కాయిన్ ఒకటి పెట్టారు ఇక్కడ. ప్రతి దాంట్లో ఉంది కంట్రీ కరెన్సీ కాయిన్ చిన్నది. చాలా ప్రీమియం ఉన్నాయి, చాలా ప్రీమియం. చూసారా లెదర్. ఓకే, నెక్స్ట్ ప్లేస్కి వెళ్దాం. ఇంకా చాలా ఉన్నాయి చూసేవి, అస్సలు టైం సరిపోదు. వీడియో తీస్తే నాలుగు పాటలనే చేయొచ్చు. ఇది రెస్టారెంట్ ఎంత బాగుందంటే, ఇది రియల్ ట్రైనే ఇక్కడ, కాకపోతే దాన్ని అట్లా చేశారు. చూసారా, అన్నీ మొత్తం ఉన్నాయి, లివర్స్, చక్రాలు, ఇంజన్ అన్నీ ఉన్నాయి. దీన్ని రెస్టారెంట్ చేశారు. ఇది ఓపెన్లో ఉంటే బాగుండు, షవర్మ తినచ్చు. ఇంకా ఇది చిన్న కిచెన్, అది కూర్చొని తినడానికి. స్వెటర్స్ చాలా బాగున్నాయి. చిన్న మాల్ కూడా ఒకటి ఉంది, మాల్ ఆఫ్ నార్వే. ఇంకా లోపల కావాల్సినవన్నీ ఉన్నాయి, క్యాప్స్, షర్ట్స్. బాగుంది, చాలా బాగుంది మాల్.
క్వాలిటీ తగ్గట్టే రేట్లు కూడా ఉన్నాయి. చాలా పెద్దది షాప్. వస్తే లోపలికి ఏదో ఒకటి కొనబుద్ధి అవుతుంది.
And actually, I ought to have it with me too. The colour of that.
Cruise షిప్లో పనిచేస్తే రెండు ఉంటాయి, ఒకటి బెనిఫిట్ ఉంటుంది, ఒకటి నష్టం ఉంటుంది, లాభం ఉంటుంది. నష్టం ఏంటంటే టైం సరిపోదు, తిరగ తిరగడానికి చాలా ఉంటుంది, కానీ టైం సరిపోదు. టైం అడ్జస్ట్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి వచ్చినప్పుడు ఒక ప్లేస్ చెప్పా కదా లాస్ట్ వీడియోలో, ఒకసారి వచ్చినప్పుడు ఒక సైడ్ పార్ట్, ఇంకోసారి వచ్చినప్పుడు ఇంకో సైడ్ పార్ట్, ఇంకోసారి వచ్చినప్పుడు ఇంకా కొంచెం వేరే దగ్గరకి, అట్లా కవర్ చేసుకోవాలి అన్ని పార్ట్స్ని. ఇప్పుడైతే నేను ఈ పార్ట్ మొత్తం కవర్ చేస్తా. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు సైకిల్ తీసుకెళ్ళి పైకి వెళ్తా. వాటర్ చూసారు ఎంత క్లియర్గా ఉన్నాయో, కింద మొత్తం రాళ్ళన్నీ క్లియర్గా కనిపిస్తున్నాయి. ఫోన్ పడిపోతే అంతే. ఇక్కడ గొర్రెలకి గంటలు కట్టారు. ఇంకా చాలా దూరం నడవాలి. లెట్స్ వచ్చాము. ఇక్కడ మంచిగా వ్యాన్స్ తెచ్చుకొని టెంట్లు వేసుకొని మంచిగా నైట్ అవుట్ చేస్తారు, క్యాంపింగ్. నైట్ ఇక్కడ క్యాంప్ ఫైర్ వేసుకుంటే సూపర్ ఉంటుంది. ఈ ప్లేస్లో ఈ ఏజ్లో ఇలా లాంగ్ డ్రైవ్ వచ్చి వెకేషన్కి ఇక్కడ ఇట్లా వైఫ్ అండ్ హస్బెండ్ మంచిగా లంచ్ ఎంజాయ్ చేస్తూ ఆ వ్యూ ఎంజాయ్ చేస్తూ ఎంత హ్యాపీగా ఉన్నారో. అందరికి రాదు ఇలాంటి ఛాన్స్. ఎంజాయ్ చేయండి అబ్బా లైఫ్ని, ఎవ్రీ మూమెంట్. సో ఇవి పైనుంచి వాటర్ ఫాల్స్ వచ్చిన వాటర్, ఆ పైన ఉంది వాటర్ ఫాల్. ఆల్మోస్ట్ ఒక వన్ కేఎం నడుచుకుంటూ వచ్చాను, ఇంకెంత దూరం ఉందో తెలీదు. సరే, అన్ని కొండల మధ్యలో ఉన్నా నేనైతే ఇప్పుడు, అది కూడా నడుచుకుంటూ వెళ్తున్నా ఈ ప్లేస్లో. దగ్గరలోనే ఉన్నాయి మంచు కొండలు.
చాలా దూరం వచ్చాము. కనిపిస్తుందా ఇక్కడ వాటర్ ఫాల్? ఇంకా ఎంత దూరం వెళ్ళాలో తెలియదు. అలా పోతా ఉన్నా, కానీ వ్యూ మాత్రం సూపర్. పిక్కల నొప్పులు వస్తున్నాయి నడిచి నడిచి. సైకిల్ ఉంటే బాగుండేది. ఫ్లాట్ రోడ్ మీద నడవడం వేరు, ఇట్లాంటి హిల్ స్టేషన్లో నడవడం వేరు. పిక్కల నొప్పులు వస్తున్నాయి. నడిచింది మా అంటే రెండు మూడు కిలోమీటర్లు కూడా లేదు, కానీ అదిగోండి అక్కడ ఉంది వాటర్ ఫాల్. సైకిల్ లేకపోయినా మీకు చూపిద్దామని వస్తున్నా ఇంత దూరం. సరా, ఎవ్వరు లేరు. అంటే వాళ్ళు నాతో కూడా వచ్చేవాళ్ళే. సౌండ్ ఇక్కడ వినిపిస్తుంది, వాటర్ ఫాల్ సౌండ్. ఈ సౌండ్ వింటే నా పెయిన్స్ అన్నీ పోయినాయి. కనిపిస్తుందా? అక్కడ ఉంది వాటర్ ఫాల్. సౌండ్ వస్తుందా? మా అంటే ఇంకొక వన్ కేఎం నడవాలేమో. అక్కడ ఉంది మంచిగా. ఇక్కడ ఒక ఇల్లు ఉంది చూసారా, కారు ఒక ఇల్లు, పీస్ఫుల్ లైఫ్. ఇలాంటి చోట ఇల్లు ఉండి ఇలాంటి లైఫ్ ఉండాలని ఎవరు అనుకుంటున్నారు? కామెంట్ చేయండి. ఇంత బాగుంది ఈ ఈ ప్లేస్లో ఇల్లు, అది కూడా వాటర్ ఫాల్స్ పక్కన హిల్ స్టేషన్లో ఇలాంటి ప్లేస్లో ఇష్టం కట్టుకోవచ్చు. బాత్రూమ్, ఇగో ఇది బాత్రూమ్ అనుకో, ఇది కిచెన్, ఇది వర్క్ చేసుకునే ప్లేస్, అది ఏమో బెడ్రూమ్. అట్లా ఇష్టం వచ్చినట్టు కట్టుకోవచ్చు. వీళ్ళు అలాగే కట్టుకున్నారు. ఇంత బాగా కట్టుకున్నారు చూసారా. లోపల వెనకాలేమో ఓపెన్లో లివింగ్, అక్కడ ఉయ్యాల కూడా ఉంది. ఇదంతా గార్డెన్. అనేవాళ్ళు ఉండరు, చెప్పేవాళ్ళు ఉండరు. Peaceful life. ఆ పైన ఒక్కటే పెద్ద సింగిల్ బిల్డింగ్ ఉంది. అసలు ఇక్కడికి వచ్చాం అనుకుంటా. ఇక వాటర్ ఫాల్స్ వాటర్ ఇక్కడికి వస్తున్నాయి. పైకి వెళ్ళాలట, వెళ్దాం.
అయ్యో బాబాయ్, ఉరకూడదు, చిన్నగా వెళ్ళాలి. కొంచెం పైకి ఎక్కక వీడియో ఆన్ చేస్తా. అమ్మా చాలా పైకి ఉంది చూసారా, ఎంత పైకి వచ్చాను. ఇంత కష్టపడి మీకోసం వీడియోలు చేసినందుకైనా సబ్స్క్రైబ్ లైక్ చేసుకోండి. చూస్తే తిరిగి వెళ్ళిపోవాలనిపిస్తుంది. మళ్ళీ ఇక్కడ స్టెప్స్ మొదలైనాయి ఇప్పుడు. ఇంత కష్టం వర్క్లో కూడా రాలే నాకు. కదా కూర్చుందాం. నాకన్నా లావున్న కూడా బాగానే ఎక్కేస్తున్నారు. ఏదో ఒక రెండు రౌండ్లు వేసి రెండు వెళ్ళిపోదాం అనుకున్నా. కొంచెం దూరం వచ్చా, ఇంకొంచెం దూరం వెళ్తే అయిపోద్దిలే, ఇంకొంచెం దూరం అనుకుంటే ఇక్కడి దాకా వచ్చా. ఇప్పుడు అటు పోలేను ఇటు పోలేను, నా పొజిషన్ అటు ఇటు కాకుండా ఉంది ఇప్పుడు. ట్రై చేస్తా, లేకపోతే వెళ్ళిపోతా. టైం కూడా లేదు కదా, సిగ్గులేదు నాకు. వీళ్ళందరూ ముసలోళ్ళే, వీళ్ళు ఎక్కడ కూర్చోరు. ఇంత పైకి వచ్చాను, ఇంకా సగం దూరం ఉందట. కానీ నాకు ఆ ముసలమ్మని చూసి వెనక్కి వెళ్తే సిగ్గు అనిపిస్తుంది. ఇప్పుడు నేను అడి అడిగిన ముసలోళ్ళు కూర్చున్నారు అక్కడ, వాళ్ళు పైకి వెళ్ళి తిరిగి కిందకు కూడా వస్తున్నారు. ఏం తింటారా బాబు వాళ్ళు. I'm done. మళ్ళీ రెస్ట్. దీనికన్నా తిరుపతి కొండ ఈజీ. చూసారా, ఒకటేమో పెద్దగా, ఒకటి చిన్నగా, అసలు ఒకటి మెట్టలేదు. అంటే ఇన్ని చక్కెర రాళ్ళు ఇవి క్రియేట్ చేశారు, కానీ నాకు దూలు తీరిపోతుంది.
అసలు ఎక్స్పెక్ట్ చేయలే ఇట్లా పైకి ట్రెక్కింగ్కి వస్తా అని. వాటర్ ఫాల్స్ అనుకుని వచ్చాను, చెప్పాక ఫస్ట్ టైం ఈ పోర్టుకు వచ్చాను, ఐడియా లేదు ఇంకెంత పైకి ఉంది. కానీ ఇక్కడ నుంచి వ్యూ మాత్రం ఒక రేంజ్లో ఉంది. కనిపిస్తుందా? అక్కడ ఉంది మా షిప్. అక్కడ నుంచి ఇక్కడికి ఫిఫ్టీ మినిట్స్లో వచ్చా. నాకు ఇంకా one and half hour time ఉంది. ఈ వన్ అండ్ హాఫ్ అవర్లో నేను పైకి వెళ్ళి చూసి మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోవాలి. రిస్క్ చేస్తున్నా మీకోసం. వెళ్ళి అడుగుదాం. Senior, how much far it is?
You are in half.
Half?
Yes. Almost half.
Is there good there?
Yes, much lovely, lovely view.
Worth it.
Much better.
How much time it will take if I go?
Almost five to ten minutes.
It's okay, thank. Bye bye. కేర్ఫులా. ఇంకా ఫైవ్ టెన్ మినిట్స్ హాఫ్ ఉన్నారు వాళ్ళు. హాఫ్ అనగానే గుండె అయినంత అయిపోయింది. ఫైవ్ టెన్ మినిట్స్ అంటే ఫిఫ్టీన్ మినిట్స్లో వెళ్ళినా ప్రాబ్లం లేదు. కానీ వ్యూ చాలా బాగుంది పైన. నాకు ఇక్కడ నుంచే సూపర్ ఉంది, ఇంకా అక్కడ నుంచి ఎలా ఉంటుందో చూసారా ఎంత బాగుందో. వీడియోలో అంత లేదు కానీ రియల్గా చూస్తే సూపర్ ఉంది. ఆయాసంతో సరిగ్గా మాట్లాడలేకపోతున్నా, don't mind. Let's go. Seventy percent ముసలోళ్ళే వస్తారు పైకి. వాళ్ళని చూసినప్పుడల్లా నా మీద నాకే సిగ్గు అనిపిస్తుంది. ఫైనల్ అంటే ఇంకేం పోలేదులే పైకి, ఫ్లాట్ సర్ఫేస్ వచ్చింది మంచిగా.
Ami itt megmaradt lappangóban a
ఎక్కినట్టు కాకుండా నడిచినట్టు ఉంది కొంచెం. ఇలా అనుకున్నాను లేదో మళ్ళీ steps. I want to see the view. ఎలాగైనా ఆ వ్యూ పైన చూసి మీకు చూపించాల్సిందే. ఇప్పుడు రెండు రూట్లు ఉన్నాయి, దేనికి పోవాలా? దీన్ని పోదాం, ఈజీగా ఉంది. ఇటువైపు వస్తే వ్యూ పాయింట్ అనమాట. దోల తీరిపోతుంది నాకు. చల్ల గాలి, వాటర్ ఫాల్స్ నా మీద చినుకులు పడుతున్నాయి. ఎక్కిన ఆయాసం అంతా పోయింది. మీకు చూడాలని ఉందా? ఇక్కడికి పడుతున్నాయి వాటర్ తుప్పర్లు. ఎంత హాయిగా ఉంది తెలుసు ఇక్కడ కూర్చుంటే. వావ్. సారీ, కెమెరా ఊగుతుంది బాగా, స్లోగా తీస్తా.
ఎంత బాగుంది. వర్త్ వర్మ వర్త్. ఇంత బైక్ వచ్చిన దానికి వర్త్ ఉంది. అసలు అసలు బ్యూటీ ఇది. ఫా ఎంత బాగుంది. దీనికోసమే కదా ఇంత కష్టపడింది. వా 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 ఏమన్నా ఉందా? ఇక్కడ కూర్చుందాం అబ్బా. ఇలా ఒక రోజంతా కూర్చోవచ్చు. చూసారా ఇక్కడ రెయిన్బో ఫామ్ అవుతుంది. ఇక్కడ లైట్గా వాటర్ పడుతుంది కదా, రెయిన్బో ఫామ్ అవుతుంది మంచిగా. ఇక్కడ నుంచి వ్యూ అయితే సూపర్ ఉంది. ఇప్పుడు మళ్ళీ అక్కడ దాకా వెళ్ళాలి నేను, అది ఇంకో టాస్క్ నాకు. వెళ్ళాలి, తినాలి, షిప్ లోపలికి వెళ్ళాలి, రెడీ అయ్యి మళ్ళీ డ్యూటీకి వెళ్ళాలి. ఇక్కడ టైం అయితే తెలియట్లే. Let's go back. ఎంతమంది వచ్చారు. ఆల్మోస్ట్ కిందకు వచ్చాను. ఇంకా రోడ్ మీద నుంచి నడుచుకుంటూ వెళ్తే ఒక టెన్ మినిట్స్ వెళ్ళిపోతాను. వెళ్ళిపోయి డైరెక్ట్గా షిప్ లోపలికి వెళ్ళిపోయి ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకొని తినేసి వర్క్ వెళ్ళిపోవాలి. ఇంకా మళ్ళీ ఇటు వచ్చినప్పుడు సైకిల్ మీద వెళ్ళి ఇంకా వేరే ప్లేస్కి వెళ్ళి మీకు వీడియో చేసి చూపిస్తాను. సో మీకు ఇలాంటి క్రూజ్కి సంబంధించిన డీటెయిల్స్, ఇలాంటి లొకేషన్స్కి సంబంధించిన వీడియోస్, ఇంకా మా లైఫ్ ఎలా ఉంటుంది ఇందులో అని తెలుసుకోవాలనుకుంటే తర్వాత వచ్చే వీడియోస్ అన్నింటిని చూడండి. ఇంకా నేను ఇంతకుముందు కూడా ఒక రెండు వీడియోస్ పెట్టాను, అవి కూడా చూడండి. ఇంకా లైక్, సబ్స్క్రైబ్ చేయండి.
మళ్ళీ ఇక్కడ ఒక రాయి కలెక్ట్ చేశాను. ప్రతి కంట్రీలో ప్రతి బీచ్లో ఒక రాయి కలెక్ట్ చేశా కదా, అలాగే ఇక్కడ కూడా కలెక్ట్ చేశా. ఇది కొంచెం హార్ట్ సింబల్ బాగుంది. అండ్ ఇక్కడతో ఈ వ్లాగ్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇలాంటి మంచి వీడియోస్, క్రూజ్కి సంబంధించిన వీడియోస్, ఇన్ఫర్మేషన్, ఇంకా నా లైఫ్ స్టైల్ ఇందులో ఎలా ఉంది మొత్తం తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye bye.